నమస్తే నమస్తే నమస్తే, అందరికీ నమస్తే. అయితే ఈరోజు ఒక చిన్న విషయం మీకు చూపిద్దామని ఆలోచించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సమ్మర్ వచ్చింది కాబట్టి మేము ఒక కూలర్ తెచ్చుకున్నాము. ఈ కూలర్ వచ్చేసి సింఫనీ కంపెనీలో మూవీ కూల్ అని చాలా బాగుంది. దగ్గర దగ్గర 6 ఫీట్ల హైట్ ఉంది, 3.5 ఫీట్ల వెడల్పు ఉంది. దీనికి 2 విండోస్ ఉన్నాయి. ఒకటి దగ్గర విండో, ఒకటి దూరం విండో. అంటే దగ్గరికి ఎయిర్ పంపించే విండో ఒకటి, దూరము ఎయిర్ పంపించే విండో ఒకటి. ప్లస్ ఫ్యాన్ కూడా మనకి ఎయిర్ 3 లెవెల్లో పంపించే ఆప్షన్ ఉందండి. వింగ్స్, స్వింగ్ అని ఆప్షన్లు ఉన్నాయి. కూలింగ్ అయితే మరీ బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. 200 లీటర్ల వాటర్ ట్యాంక్ కూడా ఉంది. చాలా బాగుంది. ఫిల్టర్ వచ్చేసి మన మామూలు వాటి లెక్క కాకుండా వాషబుల్ ఫిల్టర్లు, అంటే అవి దగ్గర దగ్గర ఒక 4-5 ఏళ్ళు దాకా కూడా ఖరాబ్ కాని ఫిల్టర్లు ఇచ్చారు. అండ్ దాని తిరిగానే దీని కాస్ట్ కూడా కొంచెం హైగానే అనుకోవచ్చు. అయినా మాకు ఇది సరిపోతుందనే ఆలోచనతో తెచ్చుకున్నాము. ఎందుకంటే మాకు హాళ్ళకి దీనిలకి అంతటికీ రావాలనే ఉద్దేశంతో తెచ్చుకున్నాము. ఒకసారి దీన్ని కూలర్ను చూద్దాం. ఇదేనండి cooler, Symphony movie cool. And ఇది టాప్ మంచి మంచి డిజైన్ చేశారు టాప్ కూడా. ఇది బటన్స్ వచ్చేసి on, off, high, medium, low. ఇది ఫ్యాన్ రన్నింగ్ చేస్తుంది 3 రకాలుగా. అండ్ ఇది వచ్చేసి పంపింగ్ అండ్ స్వింగ్, అంటే రెక్కలు అక్కడ ఇక్కడ మూవ్ చేయడానికి, సైడ్కు ఈ సైడ్కు ఆ సైడ్ మూవ్ చేయడానికి 2 రకాలుగా ఇది పనిచేస్తుంది. దీనిలో కూల్ రావాలనుకుంటే కూల్ ఓన్లీ కూల్ పెట్టుకోవచ్చు. ఇది ఓన్లీ కూల్. ఇది వచ్చేసి కూల్ కమ్ స్వింగ్, అంటే మూమెంట్ కమ్ కూలింగ్ రావాలి. ఓన్లీ స్వింగ్ అంటే ఒకటే కూల్ రాకుండా మళ్ళీ స్వింగ్ అటు ఇటు కదలాలంటే అది పెట్టుకోవచ్చు. ఇది ఈ రకంగా డిజైన్ చేశారు, బాగుంది, చాలా బాగుంది. ఇంకొకటి ఇక్కడ చూడవచ్చు మనము, open levers before switching on the cooler, అంటే కూలర్ ఆన్ చేసే ముందు ఈ షట్టర్లు తెరిచి ఆన్ చేయాలి, లేదంటే కొంచెం మోటార్ మీద వేటు పడి ఖరాబ్ అయ్యే ఆప్షన్ అవకాశం ఉంది అనే హెచ్చరిక స్టిక్కర్ అయితే ఇక్కడ తగిలించారు. అట్లానే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినట్టయితే మనకి ఏమిచ్చారు, పుష్ టు ఓపెన్, అంటే దీన్ని తెరవడానికి ఈ రకంగా వచ్చేయమని అర్థం. ఇంకొక రకంగా ఈ ఎక్కడో ఇక్కడ కొనకో ఇక్కడ కొనకో పట్టుకోకుండా ఈ సెంటర్ దాన్నే పట్టుకొని తీయండి అని అర్థము. అందుకే అక్కడ స్టిక్కర్ వేశారు. దీనికి కూడా కింది దానికి కూడా వేశారు. ఇది మీది విండో అండి. ఇది పై దూరము గాలిని పంపిస్తుంది. ఇది ఇంకొక షట్టర్ ఇచ్చారు కింద. దీన్ని మూద్దాము, దీన్ని ఓపెన్ చేద్దాం ఇప్పుడు. ఇది దగ్గర విండో, అంటే ఇక్కడ కూలర్ దగ్గరనే పడుకునే వాళ్ళకి ఇది విండో గాలిని పంపిస్తుంది, కూలింగ్ పంపిస్తుంది. అట్లానే మనము చూసినట్టయితే కిందికి వెళ్ళినట్టుంటే ఇక్కడ ట్యాంక్ అండి. ఇది 200 లీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర, 200 లీటర్లు. చాలా పెద్ద ట్యాంక్ ఇచ్చారు, హెవీ ట్యాంక్. అంటే ఒక్కోసారి వాటర్ మనము మర్చిపోయి అటు ఇటు అయితే మోటార్కి ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి పెద్ద ట్యాంక్ ఇచ్చారు. అట్లనే ఇక్కడ ఇండికేటర్ ఇచ్చారు, వాటర్ ఇండికేటర్. అంటే ఏ లెవెల్లో వాటర్ ఉన్నాయి, దగ్గర అయిపోవచ్చు ఉంటే అయిపోతుంటే మనం చూసుకొని మళ్ళీ వాటర్ నింపుకోవడానికి ఇక్కడ ఇచ్చారు ఇది ఇండికేటర్. ఇక్కడ మనకి ఇంకొకటి హైలైట్ ఏంటంటే వీల్స్ చూడండి, చాలా హెవీగా ఉన్నాయి వీల్స్. మళ్ళీ వాటికి లాక్స్ కూడా ఇచ్చారు. లాక్స్ ఓపెన్ చేసి సైడ్ అటు ఇటు కదిలించవచ్చు. అది లాక్స్ అట్లే ఉంటే, అది లాక్ ఆన్ చేసి ఉంటే మనకి అది సైడ్ కదలదు ఎటు. మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఓపెన్, ఇది లాక్. అట్లా అంటే చాలా బాగా ఇచ్చారు, హెవీగా ఇచ్చారు. వీటిలో బేరింగ్లు కూడా ఇచ్చారు, చాలా బాగున్నాయి. ఇట్లా సైడ్కి వచ్చి చూసినట్టుంటే సైడ్ బేస్ కూడా బాగుంది, సైడ్ డిజైన్ కూడా చాలా బాగా చేశారు. ఇది వాటర్ కంటైనర్, వాటర్ పోయడానికి ఒక డ్రా ఇచ్చారండి. దీంట్లో నుంచి పైపు వేసి వాటర్ నింపుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కేబుల్ ఒక 3 మీటర్ల దాకా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. దూరం ఉన్న దగ్గర ఉన్న అడ్జస్ట్ అయ్యే దట్ ఇచ్చారు. ఇంకొకటి ఇది ఫిల్టర్లకి సేఫ్టీ జాలి ఇచ్చారు. ఫిల్టర్లకు కూడా ఇది జాలి. లోపల ఫిల్టర్లు ఉన్నాయి. ఇవి ఫిల్టర్లు. ఇవేంటి అంటే వెంట వెంటనే ఖరాబ్ అయ్యే సీజన్ బట్టి మార్చుకునేటివి కావు. ఇవి వాషబుల్, అంటే ఓన్లీ వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అంటే నాకు తెలిసి ఒక 4-5 ఏళ్ళ దాకా కూడా ఇవి ఖరాబ్ అయ్యే అవకాశం లేదు. చాలా బాగా ఇచ్చారు ఫిల్టర్లు. అందుకేనేమో ఇంత కాస్ట్ ఉంది దీనికి. దీని కాస్ట్ కూడా ఒకసారి లాస్ట్లో చెప్తా చూడండి. మళ్ళీ ఇంకొక ఇడొకటి కస్టమర్ కేర్ నెంబర్ ఇచ్చారు, దీని బార్ కోడ్ ఇచ్చారు. దీన్ని స్కాన్ చేసినట్టుంటే దీని డీటెయిల్స్ మొత్తం వస్తాయి.
చూసుకోండి. ఇవి బాగా మంచి కూల్ రావాలంటే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇక్కడ. అవి ఒక 4-5 ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి మనము చూడండి. ఓకే, మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చినట్టుంటే బ్యాక్ సైడ్ కూడా రెండు ఇచ్చారు. రెండు అంటే మల్టిపుల్, ఇది ఇవేమంటారు, రెండు డబల్ జాలి ఇచ్చారు, డబల్ ఫిల్టర్లు ఇచ్చారు ఇక్కడ. ఇది కూడా అంతే, డబల్ ఇచ్చారు. ఇది డబల్ జాలి ఇచ్చారు. ఇవి కూడా ఫిల్టర్లు ఎక్కడికక్కడనే దాని దానికే ఇప్పుకొని ఇది వాష్ చేసుకోవచ్చు, దీని దీనికే ఇప్పుకొని వాష్ చేసుకునే టైప్లో ఇచ్చారు. ఇది చాలా బాగుంది, మంచిగా ఉంది చూడండి. ఇది సేఫ్టీ జాలి, అంటే ఏమన్నా ఫిల్టర్ డ్యామేజ్ కాకుండా డైరెక్ట్గా దానికి తగలకుండా ఈ జాలీలు అరేంజ్ చేశారు. చాలా బాగున్నాయి. ఇక్కడ ఏదో ఇండికేటింగ్ బోర్డు ఉంది, మేడ్ ఇన్ ఇండియా అని రాసి ఉంది. ఓకే, ఇది కరెంటు సప్లై ఎంత అని ఉన్నట్టున్నది, రేటెడ్ పవర్ వాట్స్, ఎంత పవర్ వస్తుంది ఎంత అని. ఇది వాటర్ ఇండికేటింగ్. ఇంకోటి బల్బు, లోపల బల్బు ఉంటుంది దీనిలోకి వెళ్ళి ఒకవేళ ఎక్కువైనట్టుంటే దీనిలో నుంచి బయటకు వచ్చే ఆప్షన్ కూడా ఇచ్చారు, అవుట్లెట్. కిందికి వచ్చేస్తే ఇక్కడ డ్రైన్ ఎక్కడుందనేది మనకు ఇండికేట్ చేశారు. మార్కింగ్ కిందికి ఉన్నదని సూచించారు. మనం ఒకసారి దాన్ని కూడా చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. కనబడుతుందా ఇక్కడ? ఇది డ్రైన్ చాలా బాగుంది. అట్లానే సైడ్ కూడా, ఇంకో సైడ్ కూడా ఇట్లే ఇచ్చారు చూడండి. ఇది కూడా మస్త్ మంచి ఫిల్టర్లు, ఇవి చాలా బాగుంటుంది. వీల్స్ కూడా 4 హెవీ వీల్సే ఉన్నాయి, బాగుంది. మీరు ఎవరైనా కొనాలనుకునేవారు ఈ సమ్మర్లో ఇది కొంటే బాగుంటుంది. ఇట్లా దేని దానికే యూజ్ చేసుకోవచ్చు. మీది షట్టర్, మీది విండో ఓపెన్ చేసుకోవచ్చు, కింది విండో ఓపెన్ చేసుకోవచ్చు. మల్టిపుల్ చాయిస్ ఉంది. అంటే ఇట్లా మన కిందికి అవసరం లేకుంటే ఇవి క్లోజ్ చేసుకుంటే రాదు. మళ్ళీ మనం కిందికే రావాలనుకున్నాం అనుకోండి, కిందికి మీదికి రావాలనుకుంటే రెండు ఓపెన్ చేసి పెట్టుకోవాలి. మన కిందికే అవసరం ఉంది, మీదికి అవసరం లేదు అనుకున్నప్పుడు దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఇట్లా బాగా ఇచ్చిండు ఆప్షన్, ఇది చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసి మేము 22,000కు తీసుకున్నాము. బాగుంది, చాలా బాగుంది. Thank you friends.